శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. విమలపటి కమలకుటి పుస్తక రుద్రాక్ష శస్త హస్తపుటి కామాక్షి పక్ష్మలాక్షి కలిత విపంచి విభాసి వైరించి అపార కరుణాసింధుం జ్ఞానదం శాంతమూర్తినం చంద్రశేఖర గురుం ప్రణమామి ముదాన్వహం. ఎస్ఎస్సి ప్రీమియం ఛానల్ ప్రేక్షకులకు భాగ్యచక్రం కార్యక్రమానికి స్వాగతం. ముఖ్యంగా ఈ కార్యక్రమంలో మీ ఫోన్ కలవంగానే దయచేసి మీ ఫోన్ని మ్యూట్లో పెట్టి, టీవీని క్షమించాలి, టీవీని మ్యూట్లో పెట్టి ఫోన్లో మాట్లాడాల్సిందిగా మనవి. అట్లాగే మొట్టమొదటగా మీ యొక్క పుట్టిన తారీఖు, నెల, సంవత్సరం, ఆ తర్వాత సమయం చెప్తే నేను జాతకం చక్కగా చెప్పడానికి వీలుంటుంది. అంతేగాని ముందర సంవత్సరం చెప్పి ఇవన్నీ ఇబ్బంది అవుతుంటుంది. తర్వాత ముఖ్యంగా కొంతమంది ఫల నారాయణ
స్వామి,
చెప్పండమ్మా,
మా పాప గురించి తెలుసుకోవాలి స్వామి.
చెప్పండమ్మా, పుట్టిన తారీఖు చెప్పండి.
పద్నాలుగో తారీఖు ఒకటో నెల
పద్నాలుగో తారీఖు ఒకటవ నెల
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది
పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది. ఎన్ని గంటలకు పుట్టిందమ్మా?
ఉదయం ఆరు అదే ఏడు నిమిషాల తక్కువ ఏడు గంటలకు స్వామి.
ఆరు యాభై మూడు.
ఆరు యాభై మూడు.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా?
అది మొండ్రాయి స్వామి, జనగాం డిస్టిక్ స్వామి.
పద్నాలుగు జనవరి తొంభై తొమ్మిది బేస్తవారం నాడు పుట్టింది. ఆరు గంటల యాభై మూడు నిమిషాలకు మీ అమ్మాయి.
ఓకే స్వామి.
జ్యేష్ఠ నక్షత్రం ఒకటవ పాదం.
అవును స్వామి.
ఏం చదువుకుందమ్మా?
ఫార్మసీ అయిపోయింది స్వామి. డి ఫార్మసీ చేసి శాస్ కోచింగ్ తీసుకొని జాబ్ ట్రై చేస్తుంది.
చేసింది. పోతే ఈ అమ్మాయికి కొంచెం స్కిన్ ఇన్ఫెక్షన్స్ వస్తుంటాయమ్మా, చర్మ సంబంధమైన ఇబ్బందులు వస్తున్నాయా?
లేదు స్వామి.
ఎప్పుడన్నా వస్తుంటాయా? చిన్న చిన్న పొక్కుల్లాగా రావటం, అది
ముఖం మీద బోటమలు వచ్చింది.
అదే మొహం మీద మొటిమలు ఫుల్గా వచ్చి ఉంటాయి. ఒళ్ళు ఎప్పుడు వేడిగా ఉంటుంది. చిన్న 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 చూడండి, చిన్న చిన్న వస్తువులు పెట్టి మర్చిపోయి ఇల్లంతా ఎతుక్కుంటుంది.
లేదు స్వామి, లేదు స్వామి.
లాయర్ కంటే ఎక్కువ వాదనలు చేస్తుంటుంది.
అవును స్వామి,
ఏం కావాలి మీకు ఈ అమ్మాయి వివాహం గురించా?
అవును స్వామి.
మొట్టమొదట అలగటం మానుకోమనండి. ప్రతి దానికి మనసు చిన్నబుచ్చుకొని అలుగుతుంది. ఆ తర్వాత ఎంతమంది పిల్లలు మీకు?
పాప బాబు స్వామి.
ఆ బాబుతోటి ఎప్పుడు చూసినా గొడవలు పెట్టుకుంటూనే ఉంటుంది. ఆ గొడవలు మానుకోమని చెప్పండి.
స్వామి
మేన సంబంధం ఉంది కదా, ఎందుకని చేసుకోవట్లా?
లేదు స్వామి, మేన సంబంధం లేదు మాకు.
మీ తరఫు నుంచి ఎవరు లేరా?
లేదు స్వామి.
సరే, ఒకవేళ మీ తరఫు నుంచే పెళ్లి కొడుకు వచ్చేటువంటి ఇది ఉన్నది ఈ అమ్మాయికి.
అంటే మా మా సార్ మా ఆయన తరపున మా తరపున
ఎవరైనా దగ్గర వాళ్ళు, బయట వాళ్ళు కాదు, దగ్గర చుట్టాల్లో సంబంధం వస్తుంది. ఈ అమ్మాయిని ప్రతిరోజు సూర్యోదయం కంటే ముందు నిద్రలేచి స్నానం చేసి ఓం శ్రీరామ జయరామ జయ జయ రామరామ అని పది నిమిషాలు జపం చేసి hanuman chalisa ఐదు సార్లు చదువుకోమనండి.
స్వామి పెళ్ళి ఎప్పుడైతే స్వామి మరి?
ముందర చెప్పినే చేయమనమ్మా. ఇవి నేను చెప్పిన గుణాలు ఏమన్నా మంచి గుణాలా మీ అమ్మాయి దగ్గర?
మంచిది స్వామి,
నేను చెడ్డదంటల్లా, నేను చెప్పిన గుణాలు అలగటము, ఇంట్లో అన్నతో తగులు పెట్టుకోవటం, తమ్ముడితోటో, ఇవన్నీ మంచి గుణాలా?
అవి పెద్దగా పెట్టుకోరు స్వామి వాటితో.
అవే చాలు. దాని నుంచి ప్రతిరోజు మహాలక్ష్మి అష్టకం ఒకసారి, సుబ్రహ్మణ్య అష్టకం రెండు సార్లు, దక్షిణామూర్తి స్తోత్రం నాలుగు సార్లు చదువుకోమనండి. అప్పుడు ఈ అమ్మాయికి వివాహం అవుతుంది. రేపు ఏప్రిల్ తర్వాత వివాహం అయ్యే యోగ్యత ఉన్నది.
స్వామి
ఏప్రిల్ తర్వాత అవుతుంది. రెండు వేల ఇరవై ఐదు ఏప్రిల్ తర్వాత వివాహం అవుతుంది.
ఈ సంవత్సరం అయిందా స్వామి?
Narayana, hello
Person you are speaking.
Narayana,
Narayana సార్ సార్ నమస్కారం సార్.
చెప్పండి. నమస్తే, చెప్పండి నాన్న.
నా పేరు నర్సింహులు, మోత్కు నర్సింహులు. మాది నంగునూరు మండలం వెంకటాపురం గ్రామం.
పుట్టిన తారీఖు ఉందా లేదా?
మా మా పాపది ఉన్నది సార్ పుట్టిన డేటు.
చెప్పండి చెప్పండి. మీ పాప జాతకమే కావాలనా?
అవును సార్.
చెప్పండి తొందరగా.
పది
పదవ తారీఖు
ఆరు రెండు వేల పది రెండు వేల పది
ఆరో నెల రెండు వేల పది. ఏం చదువుతుంది మీ
సార్ సార్ పది పద్దెనిమిది రెండు వేల పది సార్.
ఏంటి?
పది పద్దెనిమిదో తారీఖు ఆరో నెల రెండు వేల పది
మళ్ళీ నువ్వే ఇట్లా చెప్తావేందయ్యా? పద్దెనిమిదవ తారీఖు ఆరో నెల రెండు వేల
పది సార్.
పది. ఎన్ని గంటలకు పుట్టింది?
మధ్యాహ్నం పన్నెండు.
ఏం చదువుతుంది ఇప్పుడు?
ఇప్పుడు తొమ్మిదో తరగతి.
పద్దెనిమిది జూన్ రెండు వేల పది శుక్రవారం నాడు పుట్టింది మధ్యాహ్నం.
అవునవును.
పుబ్బ నక్షత్రం, సింహరాశి. మీ అమ్మాయికి సైన్స్లో తక్కువ మార్కులు వస్తుంటాయి,
అవును సార్.
పళ్ళ నొప్పులు వస్తున్నాయి. పెద్ద మనిషి అయిన దగ్గర నుంచి మధ్య మధ్యలో తెల్ల మైలు ఎక్కువగా వచ్చి ఇబ్బంది పడుతూ ఉన్నది. తర్వాత చర్మ సంబంధమైన ఇబ్బందులు బాగా ఉన్నాయి. నెలసరి ఇబ్బందులు సరిగా రావు. మనిషికి టెన్షన్ ఎక్కువ, వాళ్ళ అమ్మతోటి గొడవ పెట్టుకుంటుంటుంది. సరే, ప్రతిరోజు సూర్యోదయం కంటే ముందు నిద్ర లేచి స్నానం చేసి ఉదయించే సూర్యుడికి నమస్కారం చేయమను.
సార్ సరే
ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామరామ అని పది నిమిషాలు జపం చేసి hanuman chalisa ఐదు సార్లు చదువుకోమను.
సరే అయ్య గారు.
ప్రతిరోజు మహాలక్ష్మి అష్టకము, సుబ్రహ్మణ్య అష్టకము చదువుకోమను.
సరే.
తర్వాత ప్రతి సోమవారం శివాలయంలో పది ప్రదక్షిణలు చేసి కర్పూరం తెల్లపూలు పెట్టిరమ్మను పది సోమవారాలు.
పది సోమవారాలా?
ఇవి చేస్తే అమ్మాయి ఆరోగ్యం బాగుంటుంది, చదువు బాగొస్తుంది, చక్కగా ముందుకు పోతుంది.
సరే అయ్య గారు.
నారాయణ
దండాలు సార్.
నమస్తే, చెప్పయ్యా.
అమ్మాయి డేటు
రాత్రి పది నలభై ఆరు, జనవరి నైన్
డేటు డేట్
నాకు ఇంగ్లీష్ రాదమ్మా, ఇంగ్లీష్ రాదు, తెలుగులో చెప్పు.
రెండు వేల జనవరి తొమ్మిది రెండు వేల ఎనిమిది
రెండు వేల ఎనిమిది ఎన్ని గంటలకు పుట్టావు?
రెండు వేల ఎనిమిది బుధవారం రాత్రి పది నలభై ఐదు నిమిషాలు.
ఏం చదువుతున్నావు?
ఎన్నోడు సెకండ్ ఇయర్.
అది
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు?
రాజన్న సిరిసిల్ల జిల్లా.
తొమ్మిది జనవరి రెండు వేల ఎనిమిది బుధవారం నాడు రాత్రి పది నలభై ఐదు పుట్టింది మీ అమ్మాయి,
అవునండి
అవునా?
అవునండి.
చెప్తున్నా. బుధవారం నాడు పుట్టింది. మీ అమ్మాయిది ఉత్తరాషాఢ నక్షత్రం నాలుగవ పాదం, మకర రాశి.
మీ అమ్మాయికి బాగా కోపం ఎక్కువ. ఇంగ్లీష్లో మంచి మార్కులు వస్తుంటాయి, లెక్కల్లో మంచి మార్కులు వస్తున్నాయి, సైన్స్ కూడా పర్వాలేదు. కాకపోతే ఏంటంటే పళ్ళ నొప్పులు కానీ లేకపోతే నోరంతా ఎర్రబట్టం కానీ జరుగుతుంటుంది చాలా తొందరగా. ప్రతిరోజు ఉదయించే సూర్యుడికి నమస్కారం చేయమను. ఓం శ్రీరామ జయ రామ జయ జయ రామ రామ అని పది నిమిషాలు జపం చేసి hanuman chalisa ఐదు సార్లు చదువుకోమను.
ఆరోగ్యం మంచిగా ఉంటలేదు, అందువల్ల నేను ఆరోగ్యం మంచిగా ఉంటలేదు.
అదే చెప్పేది ఆరోగ్యం కోసమనే చెప్తున్నా నేను.
సరే స్వామి.
ప్రతిరోజు సుబ్రహ్మణ్యాష్టకం ఆరు సార్లు చదవమనండి, ఆమె ఆరోగ్యం బాగుపడుతుంది. ఈ అమ్మాయికి నెల ఇబ్బందులు వచ్చినప్పుడల్లా జ్వరం రావటము, ఎక్కడికక్కడ జాయింట్లన్నీ నొప్పులు, అట్లా ఇబ్బంది పడుతూ ఉన్నది.
మా చిన్నమ్మాయి పదహారో తారీఖు.
ఇవన్నీ చెప్పరమ్మా, ఒక్క ఫోన్ కాల్కి ఒక్కటే జాతకం. Narayana, hello Narayana, hello hello, మీ వాయిస్ వినిపించట్లా, ఫోన్ సరిగా పెట్టుకొని మాట్లాడండి.
హలో,
చెప్పండి అమ్మా.
మా విశాఖపట్నం. హలో
చెప్పండి. నారాయణ, చెప్పండి
హలో, నా కొడుకు జాతకం చూడాలి సార్.
చెప్పండి, ఎప్పుడు పుట్టాడో చెప్పయ్యా.
తొమ్మిది డిసెంబర్
తొమ్మి తొమ్మిదవ తారీఖు డిసెంబర్ నెల
రెండు వేల ఒకటి
రెండు వేల ఒకటి. ఎన్ని గంటలప్పుడు పుట్టాడయ్యా?
ఓకే, ఆదివారం పదకొండు గంటలు
ఉదయమా రాత్రే?
ఉదయం ఉదయం.
ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారు మీరు?
నారంపేట సార్.
ఎక్కడా అది?
నారంపేట అంటే మహబూబ్నగర్ పక్కకి సార్.
నారంపేట నారంపేట సార్.
ఎక్కడ?
Mahabubnagar sir, Telangana.
తొమ్మిది డిసెంబర్ రెండు వేల ఒకటి ఆదివారం నాడు పుట్టాడు నీ కొడుకు.
అవును సార్.
హస్త నక్షత్రం ఒకటో పాదం, కన్యా రాశి.
అవును సార్.
ఏం చదువుతున్నాడు బిడ్డ?
బీటెక్ అయిపోయింది సార్.
బీటెక్ అయిపోయింది. Very good. పరీక్షలకు రాయమను చక్కగా, కాలం బాగుంది, ఉద్యోగం వస్తుంది.